సింగరేణిలో 10 ఏళ్ల కుంభకోణంపై విచారణ చేపట్టాలి అని కొత్తగూడెం ఎమ్మెల్యే CPI శాసనసభ పక్ష నేత కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ఇల్లందు క్లబ్లో నిర్వహిస్తున్న ఏఐటీయూసీ కేంద్ర కమిటీ సమావేశాలు అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్యతో కలిసి మాట్లాడుతూ సింగరేణిలో 10 ఏళ్లలో జరిగిన కుంభకోణంపై విచారణ చేపట్టాలని కొత్తగూడెం ఎమ్మెల్యే CPI శాసనసభ పక్ష నేత కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. సింగరేణి సంస్థ మాజీ సీఎండీ శ్రీధర్ 10 ఏళ్ల కాలంలో వేల కోట్ల కుంభకోణాలకు పాల్పడ్డారని ఆరోపించారు. సింగరేణిలో నూతన గనుల ఏర్పాటు కోసం కృషి చేస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏ రంగంలో కూడా అభివృద్ధి సాధించలేదని అన్నారు. నూతన తెలంగాణ పునర్నిర్మాణం చేయాల్సిన బాధ్యత ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానిదని స్పష్టం చేశారు. కేసీఆర్ ఓడిపోయి అదృష్టవంతుడయ్యాడని, ఈయన పాపాలు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మోస్తుందన్నారు. బీజేపీ సర్కార్ మత విద్వేషాలను రెచ్చగొడుతుందని, దేశ అభివృద్ధిలో పూర్తిగా విఫలమైందన్నారు. ప్రజల కోసమే పుట్టింది కమ్యూనిస్టు పార్టీ అని, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తామని అన్నారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయవద్దని, తెలంగాణ అభివృద్ధి ఆకాంక్షలు నెరవేర్చాలని అన్నారు. తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలని అన్నారు. గత పాలనలో అన్ని సంస్థలను ఆర్థికంగా కుప్ప చేశారని, విద్యుత్ ఇరిగేషన్తో పాటు సింగరేణిని కూడా నాశనం చేశారని అన్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదని, అయినా సర్దుబాటు చేస్తున్నారని అన్నారు. సింగరేణిలో గత సీఎండీ శ్రీధర్ వేల కోట్ల దోపిడీ చేశారని, అందులో పాలకులను కూడా భాగస్వాములను చేశాడని, ఈ కుంభకోణంపై న్యాయమూర్తితో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇరిగేషన్ పేరున మేడిగడ్డ మేలు కంటే కీడు జరిగిందని అన్నారు. తెలంగాణ అధికార గీతం చిహ్నంపై బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేస్తూ ధర్నాలు చేయడం మంచిది కాదని, వారి అభిప్రాయాలు చెబితే మంచిదని అన్నారు. అధికారిక చిహ్నంపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని, అందరితో చర్చించాకనే నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి చెప్పాడని అన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు బూర్జువా పార్టీలేనని, కాంగ్రెస్తో కలిసి పనిచేసినంత మాత్రాన ప్రజా సమస్యలపై పోరాడుతూనే ఉంటామని అన్నారు. రాష్ట్రంలో, దేశంలో బీజేపీ అత్యంత ప్రమాదకరమని, అందువల్లనే కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నామని, రాష్ట్రంలో బీఆర్ఎస్ కూడా ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. మోడీ ఎన్నికల్లో ముస్లిం వ్యతిరేకత విద్వేషం రెచ్చగొట్టి హిందూ పేరు మీద గెలవాలని ప్రచారం చేశాడని అన్నారు. కాంగ్రెస్కు గెలిచిన చోట CPI బలం ఉన్నదని, భవిష్యత్తులో 25 నుండి 30 స్థానాల్లో పార్టీ బలోపేతంపై దృష్టి పెడుతున్నామని అన్నారు.
రాసిన తర్వాత సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది. వాళ్ళ నుంచి పర్మిషన్ రాలేదని ఆగింది, అట్లా లేట్ అయింది. ఈ లోపల ఎలక్షన్ కోడ్ రావటం దీనివల్ల ఆగిపోయింది. జూన్ 4వ తారీఖు తర్వాత ఇస్తామని సింగరేణి యాజమాన్యం చెప్పారు. సరే, కొంత ఆలస్యం జరిగింది. అయినప్పటికీ కూడా మేము కార్మికుల సమస్యల మీద ఎప్పటికప్పుడు యాజమాన్యం దృష్టికి తీసుకుపోతున్నాం. గుర్తింపు సంఘంగా వాళ్ళ పత్రం ఇవ్వకపోయినా మేము సమస్యల దృష్టికి తీసుకుపోతున్నాం. కొన్ని కొన్ని పరిష్కారం కూడా ఈ మధ్యకాలంలో జరిగినాయి. ముఖ్యంగా దాదాపు 6-7 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి డిపెండెంట్కి వయసు 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు పెంచాలనేది మేము మా గౌరవాధ్యక్షులు సాంబశివరావు గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి సిఎన్ఎం దృష్టి తీసుకుపోయినప్పుడు అంగీకరించారు. ఈ ఎలక్షన్లు కూడా అయిపోయిన తర్వాత సర్కులర్ ఇస్తామన్నారు. అట్లాగే మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్లు మెడికల్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో అదే పని సేమ్ జాబ్ ఇవ్వాలి. గతంలో ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఉండే, అంటే 10 సంవత్సరాల నుంచి సింగరేణిలో ఇవ్వలేదు. హెడ్ ఓవర్మెన్ అన్ఫిట్ అయినా కూడా పోయి జనరల్ మజూర్గా చేశారు. అటువంటిది గత 2 నెలల క్రితం ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇంటర్వ్యూ పెట్టి మళ్ళీ గతంలో అన్ఫిట్ అయి జనరల్ మజూర్గా చేస్తున్నటువంటి ఓవర్మెన్లు, సర్దార్లు, చార్జర్లు, ఫోర్మెన్లకి అదే పని మళ్ళీ సర్ఫేస్లో ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే సిబిఎస్ఈ సిలబస్ సింగరేణిలో పెట్టాలని మేము కార్మిక యాజమాన్యం దృష్టి తీసుకుపోతే దానిపైన ఇప్పుడు శాంక్షన్ చేశారు. పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు. బహుశా ఈ అకాడమిక్ ఇయర్లో రాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు వస్తుంది. గోదావరిఖనిలో ఒకటి, శ్రీరాంపూర్లో ఒకటి సిబిఎస్ఈ సిలబస్ తోటి సింగరేణి స్కూల్స్ నడిపిస్తాం, ఆ స్టాండర్డ్తో నడిపిస్తామని చెప్పేసి కూడా యాజమాన్యం చేశారు. అట్లాగే మన ఇంకా కొన్ని కొన్ని సమస్యలు యాజమాన్యం దృష్టి తీసుకుపోయినప్పుడు పరిష్కారమైన, ఇంకా కొన్ని కాలేదు, వాటిని కూడా రేపు స్ట్రక్చర్ మీటింగ్లో పెడతాం. ముఖ్యంగా ఇవాళ మేము మా సాంబశివరావు గారి దృష్టి కూడా తీసుకొచ్చింది ఏంటంటే, సింగరేణిలో కొత్త మైన్స్ రావాలి, దాని కొరకు గతంలో కూడా మాట్లాడారు వారు ముఖ్యమంత్రి గారితో కూడా. కొత్త మైన్స్ వస్తేనే భవిష్యత్తు ఉంటుంది కాబట్టి కొత్త మైన్స్ కొరకు ఒకటి. రెండోది, ఈ సొంత ఇంటి పథకానికి 250 గజాల స్థలం ఇచ్చి దానికి కావాల్సినటువంటి రుణం, వడ్డీ లేని రుణం బ్యాంకు ద్వారా 15-20 లక్షలు ఇవ్వాలని ఏదైతే ఉందో ఆ విషయం కానివ్వండి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు వచ్చే అసెంబ్లీ సమావేశాలలో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి, ఇవేంటంటే సింగరేణి యాజమాన్యానికి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే జరిగేటటువంటి.
ధనిక రాష్ట్రమా, పేద రాష్ట్రమా, అప్పుల రాష్ట్రమా అర్థం కావట్లేదు. వాస్తవంగా లోతుకెళ్ళి విశ్లేషణలు గణాంకాల్లోకి వెళ్తే ఇది పేద రాష్ట్రంగా కనపడతా ఉంది, ధనిక రాష్ట్రంగా లేదు.
ఆస్తులు ఉండొచ్చు, కానీ ఆస్తులు ఫలితానికి అక్కరకు రాని ఆస్తులు అవి. ఒక్కొక్క రంగాన్ని మీరు తీసుకుంటే ఏ రంగం కూడా సంతృప్తికరంగా లేదు. సింగరేణిలో చాలా ఆస్తులు ఉన్నాయి మనకి, చాలా ఆదాయం లాభాలు కూడా ఉన్నాయి. కానీ సింగరేణి కార్మికులకు ఒక ఇల్లు ఉండదు. సింగరేణి కార్మికుడికి వాడు రిటైర్మెంట్ అయ్యి జబ్బు చేస్తే దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. సింగరేణి కార్మికుల పిల్లలు సరైన చదువులు చదువుకునే పరిస్థితి లేదు. ఏదో ఉన్నాము, తిన్నాము, బతికాము, ఈ పద్ధతుల్లో ఈ సింగరేణి. సింగరేణి మీద నేను అసెంబ్లీలో కూడా ఆనాడు రైజ్ చేశాను. దాదాపు వేల కోట్ల రూపాయల కుంభకోణం ఇక్కడ జరిగింది సింగరేణి. శ్రీధర్ అనే ఆయన ఎన్నేళ్ళు, 10 ఏళ్ళ, 9-10 ఏళ్ళు సిఎండ్ఎండిగా ఉండి ఇష్టానురాజ్యంగా దోపిడీ తను చేశాడు. మరలా ఈ దోపిడీ చేయటంలో పాలకులు పంచను కూడా చేరాడు, వాళ్ళను కూడా ఇందులో పాత్రధారులు చేశాడు. అందువలన ఇవాళ సింగరేణిని మరలా బాగు చేయాలంటే సింగరేణికి రావాల్సిన బకాయిలు ఏంటి, సింగరేణి ఆర్థిక పరిస్థితి ఏంటి, అవన్నీ లేకుండా సింగరేణి బతకదు. అందువల్ల మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఈ 10 ఏళ్ల కాలంలో, ఎందుకంటే ఇది మన కొత్త తెలంగాణకే ఇది గుండెకాయ సింగరేణి. ఈ సింగరేణిలో ఈ 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి కుంభకోణాలు కానీ, ఆర్థిక అవకతవకలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, అదేవిధంగా అధికార దుర్వినియోగం కానీ, దాన్ని మరలా ప్రభుత్వం ఏ విధంగా దుర్వినియోగం చేసింది, సింగరేణిని ఒక రాచరికం లాగా చేసుకుని దీన్ని ఒక తమకు సంబంధించిన డబ్బులు ప్రసాదించేటువంటి ఒక అడ్డలాగా చేసుకుని అన్ని అంశాలపైన ఖచ్చితంగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. న్యాయమూర్తితో విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ సమావేశంలో జిల్లా సిపిఐ కార్యదర్శి తాండ్ర సదానందం, నాయకులు L Prakash, YV Rao, Maddi Ellaiah, K Swamy, Arelli Posham, Kannam Lakshmi Narayana, K Kanakaraju తదితరులు పాల్గొన్నారు.